ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, సముద్ర జలాలు ఇంకిపోయేటట్లుగా చేశాడు పూర్వదినాలలో. ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో నీవు అనుభవిస్తున్న సమస్య సముద్రం అంత విస్తారంగా ఉందా? నువ్వు అనుభవిస్తున్నటువంటి దుఃఖం సముద్రంలో ఉన్న నీళ్లు కొలవలేనట్లుగా నీవు అనుభవిస్తున్న వేదన, మానసిక కృంగుదల, గుండెల్లో ఉన్న ఆవేదన ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నీ హృదయమే ఒక దుఃఖ సముద్రంగా ఉందేమో. సముద్రం ఎంత విస్తారంగా ఉంటుందో, విస్తారమైన సమస్యలు నా చుట్టూత ఆవరించేయ్యా, ఇదయ్యా నా పరిస్థితి అని ఒకవేళ ఎవరైనా కృంగిన స్థితిలో ఉంటే, పురాతన కాలాలలో యెహోవా బాహువు లేచినట్లుగా నీ విషయంలో లేస్తే సముద్రం లాంటి విస్తారమైన సమస్యలు కూడా క్షణంలో ఇంకిపోయేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు చూస్తూ చూస్తూ ఉండగానే, నీ కళ్ళు చూస్తూ చూస్తూ ఉండగానే ఆ దుఃఖ సముద్రాన్ని దేవుడు దాటింప చేయునుగాక.